విఆర్ త్రిబుల్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారములు ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నామినేషన్ సందర్భంగా రాజంపల్లిలో ఉన్న శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి గుడిలో పూజా కార్యక్రమంలో పాల్గొని అనంతరం అక్కడ నుండి అభిమానులతో నాయకులతో కార్యకర్తలతో భారీ ఎత్తున ర్యాలీగా బయలుదేరి అడుగడుగున డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి పూలమాలలతో పూల జల్లులతో భారీ గజమాలతో సత్కరించబడుతూ బయలుదేరారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకయ్యమ్మ ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మరియు బూచేపల్లి నందిని రెడ్డితో పాటుగా అభిమానులు సుమారుగా యాభై వేల మంది కార్యకర్తలతో ఈ ర్యాలీలో పాల్గొన్నారు అడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో నాకు రాజకీయ పిక్ష పెట్టిన దివ్య నేత వైఎస్ రాజశేఖర గారి దీవెనతో మా నాన్నగారు బూచపల్లి సుమార్ గారి దీవెనతో దెల్సీ ప్రజల ఆశీస్సులతో ఈరోజు దర్శిలో నామినేషన్ జరిగింది ఈ కార్యక్రమానికి అమ్మగారు ఎంపీ పెళ్లి చెప్పిరెడ్డి భాస్కరెడ్డి గారు ఈరోజు సుమారుగా యాభై వేల మంది బైతులకు నాకు నాతో పాటు అడుగులో మేమంతా చేస్తాము ఈ రాష్ట్రంలో జగన్మోహన్ నాయకత్వం బాగుంది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ముఖ్యంగా కులాలకి మతాలకి పార్టీలకు అతీవిధంగా ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి అందే విధంగా కృషి చేస్తున్నామని చెప్పేసి ప్రతి ఒక్కరూ మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం కోసం వచ్చాయంటే నిజంగా సంతోషంగా ఉంది గతంలో ఎప్పుడూ లేని విధంగా కానీ ఈ రోజు నామినేషన్ జరిగిందంటే ముఖ్యంగా జగన్మోహన్ గారి మీద ప్రేమ జగన్మోహన్ గారి మీద అభిమానం జగన్మోహన్ గారి నమ్మకం ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం అన్ని పథకాలను నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా అకౌంట్లో వేసిన మహానుభావుడు జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పి పేద ప్రజలందరూ విశ్వసిస్తున్నారు ఇటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం అంత ముందు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చి రైతులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పి కలబోలు మాటలు చెప్పాడు మహిళలందరికీ డ్వాకర్ రుణమాఫీ చేస్తా అని చెప్పి కలవోలు మాటలు చెప్పాడు ప్రతి ఇంటికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కలవల మాటలు చెప్పాడు చంద్రబాబు నాయుడిని ఈ రాష్ట్రంలో పేద ప్రజలు కానీ ప్రజలు కానీ నమ్మే పరిస్థితి లేదు మాట్లాడి చంద్రబాబు రా కదిలు అంటే కరువు తప్ప ఏమి రా చంద్రబాబు పిలిస్తే కానీ జగన్ పిలిస్తే లక్షలాది మంది వేలాది మంది ఆయన బస్సుతో పాటు బస్సు యాత్రలో పాటు ప్రతి ఒక్కరూ మేము జగన్మోహన్ గారిని సీఎం చేసుకునేదాకా మేము నిద్రబాము మాకు మహాదేవుడు కులాలకి మతాలకి పార్టీలకు అతీతంగా ఈ రాష్ట్రంలో హిందువులు కానీ ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ రకరకాల దేవుణ్ణి పూజిస్తున్నా కూడా రాష్ట్రం మొత్తం పూజించుకునే దైవం జగన్మోహన్ గారిని చెప్పి సభామంతలు చేస్తున్న ఇటువంటి నాయకుడు మనకు అవసరం పేదవాళ్ళు అవసరం ఈ పేదవాళ్ళకి పెద్దందరికి జరిగే యుద్ధంలో పేదవాళ్ళు అందరూ జగన్మోహన్ గారిని ఆశీర్వదిస్తూ మా కుటుంబం మీద బూచపల్లి కుటుంబం మీద గతంలో నాన్నగారు నేను ఎమ్మెల్యే చేశాను ఈ ప్రాంతానికి సుమారుగా ఇరవై సంవత్సరాల సేవ సేవా కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజల కోసం అందుబాటులో ఉన్నాడు ఇటువంటి నాయకుడు అందరూ జగన్మోహన్ గారు నాయకత్వం బలోపేస్తున్నారు నాకు ఇచ్చిన అవకాశాన్ని జగన్మోహన్ గారు ఇచ్చిన అవకాశాన్ని ఒమ్మి చేయకుండా ప్రతి కార్యకర్తకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ దశ ప్రజలందరికీ అందుబాటులో ఉండి దశ నియోజకవర్గానికి అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్పి హామీ ఇచ్చుకుంటూ ప్రతి గ్రామానికి సురక్షిత నీళ్ళు ముఖ్యంగా దొనకొండ కుర్చీర ప్రాంతంలో మన సీఎం గారు కూడా చెప్పారు మాకు అన్న జగన్మోహన్ గారు ఆ రోజు ప్రతి చెరువుకు నీళ్ళు ఇంపుతాము ప్రతి ఊరికి సాగ నీళ్ళు ఇస్తామని చెప్పి ఆయన మాటగా చెప్పనంటే జగన్మోహన్ గారు ఈ ప్రాంతం మీద ఎంత అవగాహన ఉంది ఈ ప్రాంతాన్ని మొత్తం డెవలప్ చేసుకోవడం కోసం నాకు హామీ ఇచ్చారు కాబట్టి అందరూ కలిసిమెలిసి పార్టీకి అతీతంగా గూచిని ప్రేమించే వాళ్ళందరూ జగన్ ప్రేమించే వాళ్ళందరూ మనస్ఫూర్తిగా మే పదమూడు తారీఖు ఎలక్షన్లో కలిసిమెలిసి నాకు మన ఎంపీ అభ్యర్థి జగన్ రెడ్డి భాస్కర గారికి